తెలంగాణ రాష్ట్రంలో రైతులందరూ ఎవరైతే ఉన్నారో మీకు అందరికీ రైతు బీమా పథకం ప్రకారము ఐదు లక్షల రూపాయలు వస్తాయి. ఇక్కడ రైతు బీమా పథకం ఏంటంటే ఎవరైనా సరే తెలంగాణ రాష్ట్రంలో రైతులు అనుకోకుండా చనిపోయినప్పుడు లేదా ఏదైనా ప్రమాదశావత్తు రోడ్ యాక్సిడెంట్లో చనిపోయినప్పుడు వీళ్ళు ఎవరినైతే నామినీగా పెడతారో నామినీగా పెట్టిన వాళ్లకు ఐదు లక్షల రూపాయలు అనేది వాళ్ళ అకౌంట్లోకి వస్తాయి. ఇక్కడ ఈ రైతు బీమాకు అప్లై చేసుకోవడానికి కూడా ఆగస్టు పదమూడో తారీఖు వరకే లాస్ట్ డేట్ ఉంది. ఎవరైనా అప్లై చేసుకోని వాళ్ళు ఉంటే అప్లై చేసుకోండి. ఇక్కడ ఈ రైతు బీమాకు అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే భూమికి సంబంధించిన పాస్బుక్ ఏదైతే ఉంటుందో ఈ భూమి పాస్బుక్ ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి. అలాగే ఎవరినైతే నామినీగా పెడతారో ఈ నామినీకి సంబంధించిన ఆధార్ కార్డు కూడా ఉండాలి. అదే కాకుండా ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వీళ్ళు తెలంగాణ నివాసి అయి ఉండాలి. ఇవి డాక్యుమెంట్స్ అయితే ఉండాలి. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వాళ్ళు పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొ యాభై తొమ్మిది సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళు మాత్రమే దీనికి అర్హులు. అదే కాకుండా ఎవరికైతే జూన్లో పాస్బుక్ వచ్చిందో వీళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు.